Hello friends, welcome to my channel Raji Kalyan 94WL. కొబ్బరి శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రతి వారం ఎలాగో కొబ్బరికాయ కొడతాం కదా దేవుడికి. కొబ్బరికాయని ఒక్కొక్క వారం ఒక్కొక్క వెరైటీగా చేయండి. ఈసారి నేను కర్రీలాగా చేశాను. శనగపప్పుని ముందుగా ఇలాగా ఉడకపెట్టేసుకోండి. ఉడకపెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. పోపు వేసుకుని కొబ్బరిని తురిమేసుకోండి. పోపు వేసేసుకుని తురిమేసిన కొబ్బరిని కూడా ఈ ఆయిల్లో వేసి కొద్దిసేపు వేగనివ్వండి. మనం శనగపప్పు నానబెట్టేసి 1 అవర్ తర్వాత అప్పుడు ఉడకపెట్టుకోండి. ఆ ఉడకపెట్టిన వాటర్ కూడా వేస్ట్ చేయకుండా ఆ వాటర్తో చారు పెట్టుకోండి. ఆ చారు మీరు ఎలా తయారు చేసుకున్నారో మన ఛానల్లో ఒకసారి ఉంది, చూడండి. ఈ అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి, అప్పుడు మనం ఆ శనగపప్పు కూడా వేసేసి ఉప్పు, కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకుని మిక్స్ చేసేయండి. కర్రీ చాలా బాగుంటుంది, ఫ్రై అండి. మనం ఆ చారుతో తిన్నాము అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. కొబ్బరి మనకి హెల్త్కి చాలా మంచిది, స్కిన్కి మంచిది, హెయిర్కి అయితే చాలా మంచిది. వీక్లో 2 టైమ్స్ కంపల్సరీగా కొబ్బరిని ఏదో ఒక రూపంలో తీసుకోండి. కొబ్బరి వాటర్ అయినా సరే, ఇలాగా కొబ్బరి అయినా సరే, మనం ప్రతి వారం ఎలాగో దేవుడికి కొడతాం, కంపల్సరీగా తీసుకోండి. కొబ్బరి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel. మరిన్ని మీకు ఏమైనా వంటకాలు కావాలన్నా comment box లో చెప్పండి, తప్పక ట్రై చేస్తాను.